అండి అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మంచిగా నాకు స్వీట్ తినాలనిపించిందండి. ఏం చేయాలబ్బా అని ఆలోచించాను. ఆలోచిస్తే హెల్తీగా చేసుకోవాలి, టేస్టీగా ఉండాలి, మనకి హెల్తీగా ఉండాలని ఆలోచించాను. అప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది. గోధుమ పిండి బెల్లంతో స్వీట్ చేస్తే స్వీట్ పొంగనాలు ఎలా ఉంటుందని ఆలోచించాను. చేశానండి. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. ఒక వంద గ్రాముల బెల్లం ముక్క ఉంటుందండి, అది కరగబెట్టి అయితే ఒకప్పుడు పాకం వచ్చింది. నేను పొయ్యి మీద పెట్టలేదండి, మామూలు చన్నీటిలో పోసి కరగబెట్టాను బెల్లాన్ని. తర్వాత కరగబెట్టిన ఒకప్పుడు పాకంలోకి ఒక్కొక్కప్పుడు గోధుమ పిండి వేసాను. గోధుమ పిండి వేసి చక్కగా టీ అది ఏంటంటే మనకి ఉండలనేవి లేకుండా బాగా కలపాలండి. బాగా కలిపిన తర్వాత దంచి పెట్టుకున్న నాలుగు యాలక్కాయలు వేసుకోవాలి. తర్వాత ఒక చిటికెడు వంట సోడా వేసుకోవాలి. వంట సోడా ఎందుకు వేసుకోవాలో చెప్తాను. వంట సోడా వేయకపోయామనుకోండి మనం, అవి గుల్లగా గదిలిడిసినట్టు రావండి, మధ్యలో ముద్దలా ఉండిపోతుంది పిండి. అలా ఉండకుండా ఉండాలి. మనకి స్వీట్ అనేది గుల్లగా టేస్టీగా రావాలని అంటే, ఇలా ఇరిపితే గుల్లగా రావాలంటే మనం ఒక చిటికెడు కడుపు నొప్పి సోడా వేసుకోవాలి, అదే వంట సోడా. అది వేసిన తర్వాత బాగా బీట్ చేయాలండి. నేనైతే కొంచెమే కదా చేస్తున్నాను స్వీటు, గరిటెతో తిప్పానండి. దానికి తగ్గట్టు మళ్ళీ హెల్తీగా చేసుకునేటప్పుడు నూనె ఎందుకులే, చక్కగా నెయ్యితో అయితే మనకి బాగా ఇంకా టేస్ట్ బాగుంటుంది. స్వీట్ కాబట్టి నెయ్యి వేస్తేనే ఆ టేస్ట్ బాగుంటుంది. నూనె కన్నా ఈ స్వీటు పొంగనాలకి నెయ్యితోనే టేస్ట్ మరీ పెరుగుతుంది. హెల్తీగా చేసుకోవాలని అనుకున్నాం ఒకటి, హెల్తీకి గోధుమ పిండి బెల్లం చాలా మంచిది. మీ పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టండి ఈ గుంట పొంగనాలు, తీ స్వీట్ పొంగనాలు వేసి చక్కగా తింటారండి నెయ్యితో కమ్మగా. బెల్లం కూడా పెద్ద ఎక్కువ స్వీట్ లేదండి, చక్కగా మైండ్ ఫ్లేవర్లా ఉంది. నెయ్యి వేయడం వల్ల కమ్మగా ఉంది. బెల్లం స్వీట్ తక్కువగా ఉండి, మీకు కావాలంటే ఇంకో కొంచెం బెల్లం వేసుకోవచ్చు, కానీ ఈ స్వీట్ సరిపోతుంది. మరీ ఎక్కువగా తినాల్సిన అవసరం ఏమీ లేదనేసి నేను చక్కగా వేసాను. సూపర్ ఉందండి. ఈ నెయ్యితో కాల్చడం వల్ల ఏటో కానీ నాకు నాకు స్వీట్ తినాలన్న కోరిక తీరిపోయింది. మీరు చక్కగా ఈ గుంట పొంగనాలు ఉదయం వంట చేసేటప్పుడే ఒక్క పది నిమిషాల పని అండి, పెద్ద పని ఏమీ కాదు ఇది, చాలా ఈజీ ప్రాసెస్. మైదా బెల్లం నెయ్యి ఇంట్లో ఉంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. చక్కగా ఓ పక్క వంట చేస్తూ ఓ పక్క చేసేసి పిల్లలకి మధ్యాహ్నం స్నాక్స్ కింద ఇవ్వండి, మంచి బలం అండి పిల్లలకి. గోధుమ పిండి బెల్లము నెయ్యి అనేది పిల్లలకి చాలా మంచిది. పెద్దవాళ్ళైనా తినొచ్చు, పిల్లలకు కూడా పెట్టండి. చక్క లంచ్ బాక్స్లో పెట్టారనుకో చక్కగా తింటారు. ఏమ అవ్వండి, చల్లారబెట్టి బాక్స్లో పెడితే చక్కగా సాయంత్రానికి ఇంకా బాగుంటుంది, వేడి దానికన్నా చల్లారింది. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ మన ఛానల్లో ఉంటాయి. మీకు ఎవరికైనా నచ్చినట్టయితే ఛానల్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోవడం, లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చాలా బాగున్నాయండి ఈ బెల్లంతో చేసిన ఈ గుంట పొంగడాలు అనేది. ఒక్కసారి ట్రై చేసి కామెంట్లో పెట్టండి. చాలా హెల్దీ అండి, ఎవరైనా తినొచ్చు, చక్కగా ఉన్నాయి. అదే కొంచెం ఏ షుగర్ పేషెంట్స్ అన్న అనుకోండి, ఒక్కటి రెండు తీసుకోవచ్చు, బెల్లమే కాబట్టి, ఇది పంచదార కాదు కదా. అలాంటి వాళ్ళు కూడా ఒకటి రెండు తీసుకోవచ్చు, ఎక్కువ కాకుండానే. లేదంటే ఇందులో కొంచెం వాము ఉప్పు వేసి చక్కగా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి కూడా వేసుకోవచ్చు. Bye friends.